Naganjali Chitti vlogs స్వాగతం. ఈరోజు నేను టమాటో పుదీనా చట్నీ చేసినాను. ఈ ప్రాసెస్ ఎలా చేసినానో మన వీడియోలో చూడండి. ఇది అందరికీ ఇష్టమైన చట్నీ. ఒక 2 స్పూన్ల నువ్వులు, మంచిగా దూరగా వేయించుకోవాలి నువ్వులని. కొంచెం చిట్పట్ అనాలి నువ్వులు, బాగా నల్లగా కాకూడదు. ఇగో ఇప్పుడు నువ్వులు వేగినాయండి. ఇట్లా మంచిగా ఇట్లా గోల్డ్ కలర్ లాగా తీసేసుకోవాలి. స్టవ్ సిమ్ పెట్టుకొని. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్ల నూనె వేసి నేను ముందే పుదీనా మెంతి కూర కడిగి పెట్టుకున్నాను. ఇది దాంట్లో వేయాలి. ఇది కొంచెము ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పుదీనా మెంతి కూర మంచిగా బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇది బ్రౌన్ వచ్చిందండి, తీసేసుకుందాం మనము మిక్సీ జార్లోకి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి ఒక 10-12 పచ్చిమిర్చి ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇవి కూడా మంచిగా వేగాలి. ఇట్లా కొంచెం చుంచు వేసుకుంటే ఇట్లా పట్టుమని పేలకుండా ఉంటాయి పచ్చిమిర్చి. మధ్యలో చుంచు వేసుకోవాలి. ఇగో ఈ విధంగా కాగానే తీసేసుకోవాలి పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇది మొత్తం తీసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఒక మీడియం సైజు టమాటాలు 4 తీసుకున్నా నేను. ఈ టమాటాలు కట్ చేసినవి ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా తొందరగా మగ్గాలంటే ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. మనం చట్నీ వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి అప్పుడు. ఇప్పుడు దీంట్లో కొంచెము చింతపండు కొంచెం, ఇప్పుడు దీని మీద మూత పెడదాము.
అన్నీ కూడా 20,000 చిల్లరే ఇంకా 50,000.
ఈ విధంగా మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి కొంచెం ఇది చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. నేను ప్రాసెస్ చూపెడతా. ఇట్లా కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఎల్లిపాయలు ఒక 10-12 ఎల్లిపాయలు. ఇంతకుముందు మనము టమాటాలో సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నా, తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇందులో వెల్లిగడ్డ, జీలకర్ర, పచ్చిమిర్చి, పుదీనా, మెంతికూర, నువ్వులు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. పట్టిన తర్వాత మళ్ళీ టమాటా ఒక్కసారి తిప్పాలి అంతే. ఈ విధంగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము టమాటా వేసుకోవాలి. ఇది కూల్ అయింది, చల్లగా అయింది.
ఈ టమాటా పచ్చడి పల్లీలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. పల్లీలతోని కొంచెము, పల్లీలు స్వీట్ ఉంటాయి కదా, దానివల్ల టేస్ట్ కొంచెం మారుతుంది. నువ్వులతోనైతే చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా నువ్వులతో చేసుకొని చూడండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇగో ఈ విధంగా పట్టుకోవాలి. ఇది టమాటా అది పుదీనా చట్నీ. ఇది టమాటా పుదీనా చట్నీ, అందుకనే గ్రీన్ కలర్లో ఉంది. ఇది ఒక బౌల్లో తీసుకుంటున్నా. ఇగోండి, ఈ విధంగా చేసుకోండి. ఎంతో అందరికీ ఇష్టమైన టమాటో పుదీనా చట్నీ ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.